హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇప్పటికీ మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈరోజు పామాయిల్ తోట ఫస్ట్ గెలలు తీయడం స్టార్ట్ చేశారు. అది మీతో పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఫస్ట్ కాపండి. మూడు సంవత్సరాల కష్టం ఈరోజు ఫలించబోతుంది. గెల పంటకొచ్చిందండి, అందుకనే కాయలు ఊడిపోతున్నాయి. ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా, ఇలా తీస్తే కాయలు రాలేదు, ఇప్పుడు వచ్చేస్తున్నాయి. ఎంత హ్యాపీగా ఉందంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు ప్రభాస్.
ప్రభాసా? నిజమా?
నిజమే, అల్లాడు
వాయమ్మా! అంటే ఏ ఊరు ప్రభాసు?
ఇక్కడే.
మీ ఊరు ప్రభాసేనా? ఇప్పుడు ఇది రోజు మీరు ఎన్ని గంటల నుంచి కొడతారు? పొద్దుటి నుంచి సాయంత్రం వరకా, లేకపోతే ఏమన్నా టైం ఉంటుందా తమ్ముడు?
టైం ఏముండదు, నైన్ నుండి అయిపోయేదాకా తోట.
తోట అయిపోయేదాకా. అంటే రోజుకి మినిమం మీరు ఎన్ని ఎకరాలు కొట్టడానికి ప్రయత్నిస్తారు మామూలుగా? అసలు
ముప్పై ఎకరాలు.
ముప్పై ఎకరాలు. ఇప్పుడు మీ నలుగురు ఐదుగురు కొట్టేస్తారా?
ఇంకొన్నారు, ఇంకిద్దరు వస్తారు, ఇద్దరు ముగ్గురు
ఆహా, ఇద్దరు ముగ్గురు.
ఏరడానికి గెలలు.
ఇప్పుడు ఇప్పుడు మీరు చూడడానికి ఇలా ఉన్నారు కదా, మా అంటే మరింత లావుగా ఏం ఆగపట్లేదు కదా మామూలుగా. మరి ఒక్కొక్క గెల వచ్చేసి ముప్పై కేజీలు వరకు ఉంటుంది కదా, ముప్పై ఐదు కేజీలు నలభై కేజీలు దాకా ఉంటుంది కదా, అది మీరు మోసి వేయగలరా?
పెట్టేస్తాం.
ఆహా. మీ అందరిలో కల్లా ఆ కుర్రోడు కాస్త
ఆయన పెద్ద గెలలు మోసేది.
పెద్ద గెలలు మోసేది అతనేనా? ఎవరు అతనే?
ఆనంద్.
ఏది ఎర్ర టీ షర్ట్ వేసుకున్న ఆయన.
ఆనంద్.
తమ్ముడు జర ఒకసారి చేయలేపు. అబ్బా, వీటిని ఏమంటారు కొట్టే వాటిని?
పామాయిల్ మట్టలు, ఈ మట్టలు
ఎందుకు కొడుతున్నారు ఇప్పుడు మీరు?
ఈ బలాన్ని లాక్ లాక్కుంటాయని మట్టలు గెలలు కొడుతున్నాం. గెలలకి బలం
ఇప్పుడు అవి
లేకపోతే మొత్తం లాగేస్తాయి మట్టలు. పామాయిల్ మట్టలు మొత్తం లాగేస్తాయని సెలుపు తీస్తున్నాం. సెలుపు సెలుపు అంటారు దీన్ని.
దీన్ని సెలుపు అంటారు. ఇప్పుడు ఇవి కొట్టడం వల్ల లాభం ఏంటి?
లాభం అంటే గెల లావు వచ్చింది, బరువుగా ఉంటుంది కాబట్టి దాని
ఓహో, అంటే ఇవి కొట్టడం వల్ల
మంచి సైజు బలం పెరిగిద్ది దానివల్ల.
సైజు బాగా పెరిగిద్ది. ఇప్పుడు పామాయిల్కి అసలు కాయలు ఎప్పుడు కొట్టాలి అంటే గెలలు?
గెలల ఐదు సంవత్సరాలు దాటినప్పటి నుండి
మరి కొంతమంది మూడు అంటారు, నాలుగు అంటారు.
అవి మామూలు గెలలు అవి వదిలేసేటి కొట్టి వదిలేస్తే
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ రెండు రకాల గెలలు ఉన్నాయి, వాటిలో వాటి తేడా ఏంటి?
ఏది
ఇప్పుడు అక్కడ ఇప్పుడు అక్కడ రెండు రకాల
ఇది బాగా వచ్చింది, ఇది పండిపోయింది. ఇది ఈ ఈ గెల బాగా పండిపోయింది.
ఏది ఇది
ఇది ఇది కొద్దిగా దాని తర్వాత వచ్చింది ఇది గెల, అందుకనే రాలట్లే.
ఇంకా అది అది ఆ!
ఏదిదా? ఈ గెల ఇంకా రాలే, ఇంక పదిహేను రోజులకు ఇరవై రోజులకు వచ్చింది ఈ గెల.
అది. ఆహా!
ఈ గెల
ఓకే. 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 ఇప్పుడు మనము గెలలో కొడతాం కదా! ఈ గెలలు కొట్టాక ఇప్పుడు ఇక్కడ మనకు అసరాపేట మనకు అదే కదా?
ఆసరాపేట, అప్పారావుపేట మళ్ళీ.
ఏది కంపెనీ? అప్పారావుపేట. ఇప్పుడు వీటికి ఇప్పుడు ఈరోజు మనం కొట్టాము. ఏవి ఇవి ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం ఇప్పుడు టైం ఎంత అయింది? పొద్దున ఏం ఎనిమిదిన్నర అయింది అనుకుందాం. ఇవి మనం ఎన్ని గంటల లోపు ఆ ఫ్యాక్టరీకి తీసుకెళ్ళాలి?
ఎప్పుడైనా ఏం కాదండి, ఏ టైం అయినా ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటుంది.
హ్మ్. ఇరవై నాలుగు గంటల లోపు తీసుకెళ్తేనే మనకి దాని యొక్క బరువు అలానే ఉంటది.
బరువు అలాగే ఉంటుంది.
ఆ టైం ఎక్కువైతే
కొద్దిగా తగ్గిపోయిద్దండి గాలికి.
గాలికి. హుహు. అంటే దానివల్ల మనకే కదా నష్టం, అంతే కదా?
అవును అంతే.
ఓకే.
ఒక రోజు అయితే మరీ ఉండదు, నీళ్ళు మొత్తం లాగేసిద్దిగా ఎండ, ఎండాకాలంగా, దానివల్ల.
ఎండ ఎండ. ఆ! ఇప్పుడు ఈ చెట్టుకి ఎందుకు ఇంకా రాలేదు కాయలు?
ఇది ఇంకా వయసుకు రాలేదండి, ఇది ఇంకా ఇది రెండు సంవత్సరాలు అయ్యి ఉంటుంది దీనికి.
ఆ! ఇది అంటే ఈ చెట్టు కొంచెం అంటే ఆ చెట్లు వేసిన తర్వాత మరి వేసి ఉంటారు.
వెనక్కి
అంటే లాస్ట్లో
చచ్చిపోయి ఉంటుంది, ముందేసింది,
ముందేసింది చచ్చిపోయి ఉంటుంది. సో దానికి దీనికి ఒక సంవత్సరం వచ్చేసి తేడా వచ్చి ఉంటుంది, అంతే కదా?
రెండోసారి వేసారు, తేడా వచ్చింది, అందుకని దానివల్ల వెనకబడింది.
దానివల్ల అంటే ఇది నాకు తెలిసి ఇది ఇప్పుడు మీ అంచనా ప్రకారం వచ్చే సంవత్సరం రావచ్చా దీని కాపు?
వచ్చిద్దండి, వచ్చింది.
వస్తుందా?
ఇంకో పొత్తులు వస్తున్నాయిగా,
ఏవి అంటే పొత్తులు అంటే ఏది ఒకసారి చూపించండి.
ఈ అయ్యే పొత్తులు, గెలల పొత్తులు, ఈ గెలల పొత్తులు వచ్చే పొత్తులు అంటారు గెల.
ఏవి? ఆహా! అవి. ఆ! ఆహా! అవి వాటిని పొత్తులు అంటారు. ఇప్పుడు మనం వాటిని కొడితే రాదు.
రాదండి,
వాటిని అలానే కాపాడుకుంటూ వాటి పక్కన ఉన్న తెడ్లు కొట్టాలి.
కాపాడుకుంటూ
అంటే వీటిని తెడ్లు అంటారు, ఏమంటారు? పక్కన ఆకులు.
ఆకులు
ఆ ఆకులను కొడితే మనకు అది కాయగా త్వరగా వస్తుంది.
కాయగా వచ్చేసిద్ది.
ఇప్పుడు ఇది కాయ బాగా రావాలంటే దీనికి అసలు నీళ్లు ఎప్పుడు పెడుతుండాలా?
నీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఉండాలండి మంచిగా.
నీళ్లు వీలైనంత వరకు.
మళ్ళీ ఆరు ఆరుదల ఉండాలి మళ్ళీ. రెండు ఆరుదల అంటే భూమి ఆరిపోవాలి మళ్ళీ.
అంటే అంటే అర్థం ఏంటి? ఆహా!
తడి పెట్టినప్పుడు నాలుగైదు రోజుల దాకా పెట్టకూడదు,
అంటే పెట్టకూడదు. అంటే ఒక రోజంతా నీళ్లు పెట్టి మళ్ళీ ఒక మూడు నాలుగు రోజులు బాగా ఆరాలి, మళ్ళీ నీళ్లు పెట్టాలి, మళ్ళీ పెట్టాలి.
ఆరాలి, మళ్ళీ పెట్టాలి మళ్ళీ.
ఇది ఎప్పుడు ఇది మనకి ఎప్పుడు జరుగుతూ ఉంటే మనకి ప్రక్రియ ఇది ఎప్పుడు జరుగుతుండాలి, అంతేనా?
ఇది జరుగుతూ ఉంటాయి ప్రక్రియ మాట. అవునండి, అంతే.
మీరు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి కొడుతున్నారు ఈ కాయలు ఇట్లాగా?
నేనైతే ఒక మూడు సంవత్సరాల నుండి అండి, నేనైతే మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. అంటే మొత్తం మీ టీం ఎంతమంది ఉంటారు?
మా టీం మొత్తం పది మంది.
ఓ పది మంది. అంటే నా
సీజన్కి అయితే ఇంకా పెరుగుతారండి.
అంటే సీజన్ అంటే ఏంటి?
వర్ష వర్షాకాలం వర్షాకాలంలో గెలలు బాగుంటాయిగా,
ఓహో! అసలు పామాయిల్ సీజన్ అంటే వర్షాకాలం.
అంటే వర్షాకాలం మాకు అప్పుడే బాగా.
ఎండాకాలంలో తగ్గుతుందా?
ఇప్పుడు ఉండవండి,
ఉండవు.
ఉండవు,
అంటే ఉంటాయి కానీ తక్కువ.
తక్కువ తక్కువ. ఎక్ ఎక్
ఓహో! అంటే ఇప్పుడు వర్షాకాలం అంటే ఇప్పుడు మనకు దగ్గర దగ్గర ఒక మూడు నెలలు నుంచి ఆరు నెలల వరకు ఉంటుంది.
జూ జూన్ నుండి, మే జూన్ నుండి మొదలైంది, జూన్ నుండి ఎటైనా
జూన్ నుండి ఎన్ని నెలల వరకు ఉంటుంది?
జూన్ నుండి ఆగస్టు, నవంబర్, ఆగస్టు నవంబర్
ఆ! నవంబర్ వరకు. నవంబర్ వరకు అసలు మీకు ఇంక నా తినడానికి కూడా టైం ఉండదు.
ఉండదు.
నేను అనుకోవడం అయితే.
అంతే.
ఆ! ఆహా!
దానివల్లే మేము కూడా సన్నగా అయిపోయాం.
<laughs>
తోటలు చాలా తోటలుగా ఇదనే కాదు, ఒక వందల ఎకరాలు ఉంది మాకు చేతులు, వందలు నూట యాభై ఎకరాల దాకా ఖాళీ ఉండదు, పిలుస్తూనే ఉంటారు.
ఆ! ఆ!
ఎందుకంటే గింజ రాలిపోయిద్దని
గింజ. హుహు.
రైతులు బాగా ఇబ్బంది పడతారు.
ఇప్పుడు, ఇప్పుడు ఉదాహరణ తమ్ముడు, ఇప్పుడు మీరు కాయలు కొడతారు కదా! కొట్టినప్పుడు దాని కిందున్న వాటికి పండిపోయినవి కింద రాలి పడుతుంటాయి. వాటిని ఏం చేయాలి?
అవి కూడా ఏరి పెట్టేస్తాం,
అవి కూడా ఏరేసి అందులో పెట్టేస్తారు.
పెట్టేస్తాం.
కానీ ఇప్పుడు ఇందులో నాకు తెలిసి ఈ పామాయిల్లో ప్రతి గింజ ఒక రూపాయితో సమానమే.
గింజ సమానం అంతే.
అంతే కదా! ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఒక ఎకరంలో ఒక వెయ్యి గింజలు పోనీ అంటే దగ్గర దగ్గర ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మనకు లాస్ అయినట్టేగా.
ఒక లాసేనండి,
అట్లాగా. అంటే ప్రతి గింజ మనకి ఇంపార్టెంటే ఇందులో.
ఇంపార్టెంటే. అవును.
అంతే కదా! ఇప్పుడు ఈ ఆకులు కొడుతున్నారు కదా! అంటే తెడ్లను కొడుతున్నారు కదా! వీటిని ఏం చేయాలి నెక్స్ట్ మేము?
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ సార్లో పెట్టాలి. తాట తిరిగే సాలు కాకుండా ఈ పక్క సాల్లో పెట్టాలి. దీంట్లో
అంటే అంటే ఏ అంటే ఏ పక్క అసలు ఒకసారి చూపించండి.
ఈ రెండు సార్లు అంటే దాంట్లో పెట్టాలండి. దాంట్లో ఈ సార్లో పెట్టాలి.
ఆ!
తాట తిరిగేది కదా దీంట్లో, ఈ తాట మేము లోడ్ వేసుకోవడానికి తాట గెలలు దాంట్లో పెట్టడానికి తాట తిరగాలిగా, దానివల్ల దీంట్లో వేసుకోవాలి.
ఆ! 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 ఇప్పుడు నేను కొంతమంది కొన్ని కొన్ని నేను చూశాను. ఈ తెడ్లు ఏవైతే ఉన్నాయో ఒక మిషన్‌లో పెట్టి పొడి చేస్తున్నారు.
చేసేస్తారు, మంచి పని అది.
చేసేయచ్చా? ఆ?
అది వాళ్ళు సొంతం కొనుక్కుంటారండి వాళ్ళు రైతులు, పెద్ద పెద్ద రైతులు ఉంటారుగా, దాయకూడదని మట్టలు కొనుక్కో, ఏం కాదు పక్కన పెట్టేసినా ఏం కాదండి.
ఆ! ఆ! మరి ఇప్పుడు మేమేం చేయాలి ఇప్పుడు వీటిని? ఆహా! పక్కన పెట్టేసినా కూడా ఏం కాదా? ఆహా! అంటే వాటికవే వాన వచ్చేసి ఎండి కూలిపోతాయా?
వాటికవి ఎండి కూలిపోతాయి.
అదే మనకి ఎరువు ఒక రకంగా.
ఎరువు
అంతేగాని ఇప్పుడు దీన్ని మనమేమి మరి బయట ఎక్కడ పడేయాల్సిన అవసరం ఏమి ఉండదు కదా?
అవసరం లేదు.
ఓకే. ఓకే. వాటితో పాటు వెనకేసినయేనేమో.
దేనివల్ల అయ్యి ఉంటుంది, నీడ వల్ల అయ్యి ఉంటుంది నాకు తెలిసినంతవరకు అయితే.
నీడ వల్ల.
నీడ వల్ల అన్నా వెనకేసి ఉంటుంది, నీడ ఉన్నా ఎదగదు చెట్టు.
ఆహా! చెట్టు ఎదగదు.
అవును.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం పామాయిల్ ఫస్ట్ వేస్తాం కదా! ఇది మనం ఎన్ని సంవత్సరాల వరకు ఇందులో మనం అంతర్ అంతర పంటలు వేసుకోవచ్చు?
వ్యవసాయం
అంటే మొక్కజొన్న మూడు సంవత్సరాలు.
ఓన్లీ మూడు సంవత్సరాలే,
మూడు సంవత్సరాల తర్వాత అసలు ఇంకా మనం ఏది వేయకూడదు.
ఏది వేయకూడదు,
వేసామంటే ఇంకా మనకి లాసే.
లాసే.
అసలు ఇంక అసలు ఇంక దానికి బలం ఏం రాదు.
అసలు బలం ఏముండదు, ఇలాగ ఇలాగ అయిపోతాయి చెట్లు, ఎదగవు, వేస్ట్.
వేస్ట్ ఇంకన.
గెలలు కూడా రావండి.
ఆహా! ఇప్పుడు మీరు సీజన్లో మీకు పని ఉంటుంది కదా తమ్ముడు. ఇప్పుడు సీజన్లో మీకు పని ఉన్నప్పుడు మీరు టన్నుకు మామూలుగా అసలు ఎంతవరకు మీరు అంటే మీరు కాంట్రాక్ట్గా తీసుకుంటారు మామూలుగా?
గి గింజలేరి
ఆ.
ఈ గెల ఏరితే తొమ్మిది వందలండి టన్నుకొచ్చి.
ఒక టన్నుకొచ్చేసి గింజలు ఏరి ఇట్లా కొట్టి వాటిని తీసుకెళ్ళి ట్రాక్టర్లో వేస్తారు కాబట్టి తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు.
ఇంకొక రేట్ ఏదైనా ఉంటుందా? అంటే దీనికి ఇంకొక రేటు.
ఇంకొక రేట్ అంటే గింజలు ఏరకుండా అంటే ఎనిమిది వందలు.
ఓహో! ఓకే. ఇంకొక రేటు అసలు కాయలు అక్కడ కొట్టేసి మీరు వెళ్ళిపోతే
అది అయితే తెలవదండి, అది వేస్ట్.
అది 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 వేస్ట్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇన్ని కాయలు కొట్టిన అతను ఈ పొలం ఎవరైతే ఉన్నా అసలు ఇవ్వడు కదా, ఇవ్వడు, ఫస్ట్ ఇవ్వడు.
అది ఇవ్వడుగా, రై రైతు ఇవ్వడు అది. దానివల్ల
సో కాబట్టి మీరే కొట్టుకోవాలా, దాన్ని మీరే ఏరుకొని మీరే వేసేసి వెళ్ళిపోతేనే దానికి అర్థం ఉంటుంది, అంతే కదా.
అప్పుడే అర్థం ఉంటుంది అంతే.
ఇప్పుడు సగం సగం పని అయిద్ది, మీరు అట్లా కొట్టేసి వెళ్ళిపోయారు అనుకోండి సగం సగం పని అయిద్ది కదా, అంతేనా?
రైతు అంతే. రైతు కూడా ఇవ్వడండి మాకు తోట ఇవ్వడా.
ఇవ్వడు. ఇప్పుడు మీరు కూలిగా వెళ్ళడం బెటర్ అంటారా, లేకపోతే ఇప్పుడు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉండి మీరు కాంట్రాక్ట్ తీసుకోవడం మంచిదంటారా? అంటే అంటే ఇప్పుడు మీకున్న అనుభవం ప్రకారం
మే మాకైతే అనుభవం ప్రకారం అయితే కాంట్రాక్ట్
కాంట్రాక్ట్ తీసుకుంటేనే మంచిది.
మంచిది,
ఇప్పుడు కాంట్రాక్ట్ తీసుకోవడం వలన ఇటు మీకు మంచిది, అటు రైతుకి మంచిది.
రైతుకు మంచిది.
అదే ఇప్పుడు మీరు కూలి ప్రకారం వెళ్ళారనుకోండి, రైతుకి నష్టం, ఒక రకంగా మీకు లాభం నష్టం అనేది పక్కన పెట్టేసేయండి,
మాకు అవును, ఆయనకే ఆయనకే నష్టం అండి, లాసు.
రైతుకే లాసు ఏది కూలి ప్రకారం వెళ్తే.
అవును,
కానీ కాంట్రాక్ట్ ప్రకారం వెళ్తేనే మనకు మంచిది, ఆయనకి మంచిది, మీకు మంచిది, అంతే కదా.
మంచిది మంచిది అంతే.
ఏంటమ్మా ఇటు చూడు. మామ ఇటు చూడు.
అందరికీ తెలుసు కొత్త రోడ్డు రాకపోయినా పెంకు చేయాలి మిషన్.
అదలక.
రోడ్డు.